వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేరువచ్చిన మీ అందరికీ, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికి కూడా దేవుని పేరట నేను శుభాలు తెలియజేస్తున్నాను. వెంకటయ్య గారు, ఈశ్వరమ్మ, ఎలిజబెత్ గారు ఆమె బాప్తిస్మం తీసుకున్నప్పుడు ఎలిజబెత్ అని పేరు పెట్టడం జరిగింది. దేవుని మహాకృపలో నేనే ఆమెకు బాప్తిస్మం ఇవ్వడం కూడా జరిగింది. ఆ కుటుంబానికి దేవుడు చేసిన మేళ్ళను బట్టి స్తుతిస్తా ఉన్నాను. వెన్నెల మహేందర్ బ్రదర్ని బట్టి, చెల్లి వెన్నెల వారి పిల్లలను బట్టి వందనాలు. వారి కుటుంబంలో కూడా దేవుడు చేసిన కార్యాలను బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. తమ్ముడు పురుషోత్తమ విషయంలో దేవుడు ఎంతో కృపను చూపాడు, మేలు చేశాడు. ఆయన ఆయా సందర్భాల్లో అండగా నిలబడ్డాడు, దేవుడు నిలబెట్టాడు. ఈనాడు ఆ తనకు చక్కటి గర్భఫలాన్ని, కుమారుణ్ణి దేవుడు బహుమానంగా ఇచ్చాడు. పురుషోత్తం తమ్ముణ్ణి, భాగ్యను సిస్టర్ని ప్రేమించి చక్కటి బాబును దేవుడు ఇచ్చాడు. గర్భఫలాన్ని, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, గర్భఫలం దేవుడిచ్చే బహుమానం కనుక ఆ బహుమానం పొందారు. అది గొప్ప భాగ్యము, ధన్యత. ఆ సందర్భంగా బాబుకు పేరు పెట్టాలని తమ్ముడు పురుషోత్తం ఫోన్ చేసి, అన్నా నువ్వు ఏడున్నా తప్పకుండా రావాలి, మిస్ కావద్దు, నువ్వు పేరు పెట్టాలి, నీ చేతుల మీద నా బాబుకు నువ్వు ఎత్తుకొని ఆయనకు పేరు పెట్టాలి ఎట్టి పరిస్థితులు అంటే, సరే వస్తానులే తమ్ముడు, తప్పకుండా వస్తాను అని చెప్పి నేను నల్గొండ నుండి రావడం జరిగింది. తమ్ముడు సురేష్ హైదరాబాద్ నుండి వచ్చాడు. మేమిద్దరం మల్లెపల్లిలో కలుసుకొని ఇక్కడికి వచ్చాం. మనం మంచి సంతోషం. ఈ కుటుంబాలందరిని బట్టి నేను ఎంతో ఆనందిస్తూ ఉంటాను. వెల్దండలో ఎస్తేరమ్మ, వెంకటమ్మ గారు, బాలరాజు, ప్రియాంక బాలరాజు గారు, అలాగే దర్శిని స్పర్జన్, అలాగే నాదర్గోల్లో కృష్ణయ్య గారు, లక్ష్మమ్మ గారు, పెద్ద తమ్ముడు, అలాగే సామేల్, లావణ్య, జాన్వెస్లీ, పాపలు ముగ్గురు, అలాగే జ్యోతి తమ్ముడు, అలాగే వారి పిల్లలు అందరిని బట్టి, శేఖర్ అందరిని బట్టి దేవుని స్తుతిస్తా ఉన్నాను. పెద్ద మనిషి లక్ష్మమ్మ గారు అమ్మగారు, మనం ముసలోళ్ళు అవుతున్నాం కానీ ఆమె అట్నే ఉంటుంది, అవునా కాదా? ఏ మాట కా మాట చెప్పాలి. మనం ముసలోళ్ళం అవుతున్నాం కానీ ముసలమ్మ గంటీలు పెట్టుకొని అట్నే ఉంది గట్టిగా.
చాలా సంతోషం. కనుక ఆమెకు అడిగాను వెళ్ళాంకే, ఎప్పుడమ్మా రక్షణ పొందేది, ఎప్పుడు బాప్తీసం? ఇంతకుముందు అడిగినప్పుడు జర కళ్ళు బొట్టు అలవాటు ఉంది అందుకే తీసుకుంటలే అన్నది. ఆ కళ్ళు బొట్టు బంద్ చేయాలి, యేసు నమ్ముకోవాలి. కళ్ళు బొట్టు కోసం పరలోకం పోగొట్టుకోవద్దు. కనుక లక్ష్మమ్మ గారు కూడా ఇరవై ఏళ్ళకెళ్ళి ఎట్టుందో అట్నే ఉంది ఇప్పటికి. కనుక దేవుడిచ్చిన ఆరోగ్యం ఇది, దేవుని కృప. అందును బట్టి దేవుని నేను స్తుతిస్తా ఉన్నా. ఎర్రగుంటపల్లి, నాదర్గోల్, అలాగే ఈ చారకొండ, ఇంకా వెల్దండ, ఇవన్నీ కూడా ఎన్నోసార్లు కూడికలు పెట్టడానికి, దేవుని వాక్యం అందించడానికి దేవుడు కృపనిచ్చారు. అలాగే దైవజనులు ప్రియులు ఇక్కడ పరిచయం చేయడానికి దేవుడు కృపనిచ్చారు, ఇస్తూ ఉన్నారు. అందును బట్టి ముందుగా నేను దేవుని స్తుతిస్తా ఉన్నాను. నేను కొద్ది నిమిషాలు కొద్ది నిమిషాలు ఎక్కువ సమయం తీసుకొను. ఆ సహోదరులు కూడా వాక్యం చెప్పి అందించారు, గ్రీటింగ్స్ చెప్తూ మనం జాగ్రత్తగా బ్రతకాలని, విశ్వాసం నుండి తొలగిపోకూడదని చక్కటి విషయాలు క్లుప్తంగా వారు తెలియచేశారు. నేను కొన్ని మాటలు ఈ సందర్భానుసారమైన కొన్ని దేవుని మాటలు, దేవుని వాక్యం మీ దృష్టికి తెచ్చిన తర్వాత ప్రార్థన చేసుకుందాం. వాక్యం కొరకు ప్రార్థన తర్వాత బాబుకు పేరు పెట్టడం జరుగుతుంది. పేరు పెట్టిన తర్వాత దైవజనులు వారిని ఆశీర్వదిస్తాం. తర్వాత మీరు కలిసేవారు వారిని కలవచ్చు. దాని తర్వాత ఆ ప్రేమ విందు భోజనాలు కూడా ఉంటాయి. కొద్ది సమయంలోనే ముగుస్తుంది. ఇది ఒక ప్రత్యేక కూడిక కనుక సమయం కూడా ప్రత్యేకంగానే ఉంటుంది. కొంచెం మనం ఆలస్యంగా ఆరంభించాం కనుక కొంచెం ఆలస్యం అవుతుంది. పిల్లలు గిట్ల ఏడిస్తే కొంచెం వాళ్ళను ఊరుకుంచుకోండి, గాలికి తీసుకెళ్ళండి కొంచెం. మీరు కొద్ది నిమిషాలు దేవుని మాటలు జాగ్రత్తగా విందాం. ఎవరు ముచ్చట పెట్టొద్దు, తర్వాత మాట్లాడుకుందరు. ఇప్పుడు దేవుని ముచ్చట, దేవుని మాట మనం విందాం. ఆదికాండం పావుతక్కువ తొమ్మిది అవుతుంది. నేను క్లుప్తంగానే ముగిస్తాను, ఎక్కువ సమయం తీసుకొని. దేవుడు చక్కటి వాతావరణం ఇచ్చాడు. నిన్న ఈ టైంకి చాలా వర్షం ఉంది కనుక ప్రార్థన చేశాం. దేవుడు ఆయన సార్వభౌమ చిత్తంలో ఆయన వర్షం ఇలాంటి వాతావరణం ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తున్నాను. బైబిల్లో పేరు పెట్టిన ఒక సందర్భాన్ని మీ దృష్టికి తెస్తాను. ఇది బాబుకు పేరు పెట్టడానికి మనం అంత ఇక్కడ కూడుకొని ఉన్నాం కదా. కనుక బైబిల్లో అబ్రహాము పేరు పెట్టాడు. వాగ్దాన పుత్రుడు పుట్టినప్పుడు అబ్రహాము ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూసినప్పుడు మూడో వచనం ఇరవై ఒకటి మూడు, అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడును తనకు శారా కనినవాడునైనా తన కుమారునికి ఇస్సాకు అను పేరు పెట్టెను.
కుమారుని పెట్టెను.
చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యం విందాం. దయగల తండ్రి, పాటల ద్వారా మహిమ పొందినారు, గ్రీటింగ్స్ ద్వారా మహిమ పొందారు. ఇప్పుడు మీ దివ్య వాక్యం ద్వారా, వాక్యం శ్రేష్టం, వాక్యం అవసరం, వాక్యం బ్రతికించేది, వాక్యం నడిపించేది, వాక్యం ఉజ్జీవింపజేసేది, వాక్యం రక్షించేది, వాక్యం పునరుద్ధరించేది. అట్టి జీవ వాక్యం చేమం దర్శించమని, ఎవరికి ఏది అవసరమో ఆ కోణంలో మాట్లాడమని Kreesthu Yesu ప్రభువు ద్వారా విశ్వాసంతో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అబ్రహాముకు నూరేండ్ల వయసులో కుమారుడు వాగ్దాన పుత్రుడు పుట్టినప్పుడు, వృద్ధాప్యంలో అబ్రహాము శారాలకు బాబు పుట్టినప్పుడు అబ్రహాము పేరు పెట్టాడు ఆయన కుమారునికి. ఏం పేరు పెట్టాడు? ఇస్సాకు అని పేరు పెట్టాడు. అబ్రహాము ఇస్సాకు అని పేరు పెట్టాడు. ఇస్సాకు అంటే అర్థం నవ్వు అని అర్థం. ఇంకో అర్థం కూడా ఉంది ఇస్సాకు అంటే అతడు నవ్వును. నవ్వు అని అర్థం, అతడు నవ్వును అని అర్థం. బైబిల్లో పాత నిబంధనలో మనం ఏ పేరు చూసినా ఆ పేరుకు ఒక అర్థం ఉంటుంది. ఒక అర్థవంతమైన పేరు పెట్టడం మనం చూస్తాం. ఇస్సాకుకు నవ్వు అని పేరు పెట్టారు. అబ్రహాము ఏమనుకున్నాడో మనసులో, ఈ వృద్ధాప్యంలో దేవుడు ఏనాడో ఆనాడు చేసిన, నేను ఆ ఊరులో ఉన్నప్పుడు, కల్దీయుల దేశంలో ఉన్నప్పుడు నాకు నన్ను పిలిచిన దేవుడు, నన్ను ఆశీర్వదిస్తానన్న దేవుడు, నా జనాన్ని జనాంగానికి అనేక జనాంగాలకు తండ్రిగా చేస్తానన్న దేవుడు, నా పేరును గొప్ప చేస్తానన్న దేవుడు, నా సంతానాన్ని ఇసుక రేణువుల వలె అంతగా విస్తరింపజేస్తాను, ఆకాశ నక్షత్రములలో విస్తరింపజేస్తానన్న దేవుడు ఆయన నాకు ఈ వృద్ధాప్యాన కుమారుణ్ణిచ్చి నాకు నవ్వునిచ్చాడు. శారా నవ్వింది ఒకానొక సందర్భంలో, ఈ వృద్ధాప్యంలో కుమారుడు పుడతాడా నాకని. కానీ ఆమె అనుభవంలో కుమారుడు పుట్టినప్పుడు ఇప్పుడు నిజంగా ఆనంద భరితురాలై నవ్వింది. కనుక ఇస్సాకు అంటే నవ్వు, కొడుకు పుడితే నవ్వు అని పేరు పెట్టుకున్నారు. ఆయన జీవితం ఎలాగుందంటే, నేను ఓవరాల్గా చెప్పేస్తాను, సమయం ఎక్కువ లేదు కనుక. ఇస్సాకుకు నవ్వు అని పేరు పెట్టుకుంటే ఆ ఇస్సాకు తల్లికి నవ్వును కలిగించేవాడుగా బ్రతికాడు, మొదటిది. రెండవది, తండ్రికి నవ్వును కలిగించేవాడుగా బ్రతికాడు, ఆనందాన్ని కలిగించేవాడుగా బ్రతికాడు, తల్లిదండ్రులకు విధేయత చూపిన వానిగా ఉన్నాడు, తల్లిదండ్రుల నుండి భక్తిని నేర్చుకున్న వానిగా ఉన్నాడు, తల్లిదండ్రుల నుండి భక్తిని అభ్యాసం చేసిన వాడుగా ఉన్నాడు, భక్తిని చూరగొన్న వానిగా ఉన్నాడు. నూతన నిబంధనలో నీ తల్లి అయినా ఆ లోయిను ఆ నీ అవ్వ అయిన లోయి నుండి నీ తల్లి అయిన యునీకే నుండి ఆ విశ్వాసము సహవసించెను అని ఉంటది. కనుక తిమోతి ఎలాగైతే జుర్రుకున్నాడో విశ్వాసం అమ్మమ్మ నుండి, అమ్మ నుండి, అలాగే ఇస్సాకు తన తండ్రి నుండి తన తల్లి నుండి భక్తిని జుర్రుకున్నాడు, భక్తిని ఆస్వాదించాడు, భక్తిని ఏమంటే ఆయన అభ్యాసం చేశాడు, నేర్చుకున్నాడు, దైవభక్తి కలిగి ఉన్నాడు, తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగించాడు. అబీమెలెకు అంటే ఆయన వచ్చి అంతకుముందు గొడవ పెట్టుకుంటాడు. ఒక సందర్భంలో నీ జనం ఎక్కువగా ఉన్నారు, మాకేమైనా ప్రమాదం ఏమో ఖాళీ చేసి వెళ్ళిపో అంటే ఆ ప్రాంతం వెళ్ళిపోతాడు ఇస్సాకు. అక్కడ బావులు తవ్వుకుంటే ఆ ప్రాంతం వాళ్ళు బావులను లాక్కుంటే పంచాయతీ పెట్టుకోడు ఇస్సాకు, వాళ్ళకు వదిలేసి వెళ్ళిపోతాడు ఇస్సాకు. చూసారా, ఇలా సమాజానికి, ఆ ప్రాంతపు రాజుకు, ఆ ప్రాంత ప్రజలకు కూడా ఆనందాన్ని కలిగించేవాడుగానే ఉన్నాడు కానీ ఆవేదన కలిగించేవాడుగా ఎక్కడా లేడు ఇస్సాకు. తల్లిదండ్రులకు ఆనందాన్ని సంతోషాన్ని కలిగించాడు. తర్వాత ఎవరికి? సమాజానికి, సాటి మనుషులకు ఆనందాన్ని కలిగించే బ్రతుకు బ్రతికాడు ఇస్సాకు. తర్వాత దేవునికి కూడా ఆనందాన్ని కలిగించే బ్రతుకు బ్రతికాడు. ఏమంటే అబీమెలెకును ఆ ఎలియాజర్ను సారీ ఎలియాజర్ను తన సొంత ఊరికి పంపించి, నా కుమారునికి భార్యను తీసుకురాపో, ఇక్కడి జనాలన్న జనాలకిచ్చి నేను చేయను, వాళ్ళు అన్య విధానంలో అన్య దేవత రకరకాల జీవముగల దేవుని విడిచిన విధానాలు ఉంటాయి వాళ్ళై అని పంపించినప్పుడు ఇస్సాకు తన తల్లిదండ్రులు చేసే పెళ్ళే చేసుకోవడానికి ఇష్టపడ్డాడు. కనుక దైవభక్తి గలవాడు గనక, దేవుని భయం గలవాడు గనక ఇస్సాకు అమ్మనాయన మాట విన్నాడు. ఈ రోజులు ఎంతమంది వింటున్నారు అమ్మనాయన మాట? ఎంతమంది వింటున్నారు? కనుక దైవ భక్తి కలిగి ఉంటే, బాగా వినండి, పిల్లల్ని దైవ భయంలో పెంచితే, చిన్నప్పటి నుండి దైవ భక్తిలో పెంచితే మీకు ఆనందాన్ని కలిగిస్తారు, సమాజానికి ఆనందాన్ని కలిగిస్తారు. లేకుంటే ఏడ్చుకు ఏడ్చుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది. కనుక భక్తి అనేది చాలా ప్రాముఖ్యం. శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకే ప్రయోజనకరం కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ అది వాగ్దానములతో కూడినదైనందున అన్ని విషయాల్లో ప్రయోజనకరం. అబ్రహాము శారా భక్తిని నూరుపోశారు. ఏమండి ఏమండి ఇస్సాకు వాళ్లకు ఆనందాన్ని కలిగించాడు. కనుక దేవుడిచ్చిన బహుమానాన్ని అబ్రహాము శారా దేవుని భయభక్తుల్లో పెంచారు. దేవుడే సాక్ష్యం ఇస్తాడు, అబ్రహామా నీ తరానికి నువ్వు భక్తిని నేర్పిస్తావని, నా గురించి చెప్తావని. కనుక తర్వాత మనం చూస్తే పెళ్లి విషయంలో కూడా ఏమంటే రిబ్కాను తీసుకొచ్చే వరకు ఆయన ఎదురు చూశాడు. అమ్మ నాయన మాటే మీ మాటే నా మాట నాయన, ఎవరిని పెళ్లి చేస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటా అన్నాడు. ఏ పిల్లని తీసుకొస్తే ఆ పిల్లని చేసుకుంటా అన్నాడు. మామూలు విషయం ఇది? మామూలు విషయం. ఈ రోజుల్లో పెళ్లి చేసిందాక ఆగుతున్నారా పిల్లలు? యూత్ ఆగుతున్నారా? ఆగుతున్నారా చెప్పండి?
ఎంతమంది అవుతున్నారు ఈ రోజులు ఎక్కువగా? ఆ తల్లిదండ్రుల సేవకుల ప్రమేయం లేని, వాళ్ళ నడిపింపు లేని, వాళ్ళు చూడని, వాళ్ళు పరీక్షించని వివాహాలే ఎన్నో జరిగి పతనమై మరలా ఏడుస్తా కూర్చుంటున్నారు, విడిపోతున్నారు. కొందరైతే ఆత్మహత్యలు, బలవన్ మరణాలే పొందుతున్నారు. కనుక దైవ భయభక్తిలో పెంచితే రేపటి నాడు పిల్లల పెళ్లిళ్ళు కూడా బాగా అవుతాయి, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. తర్వాత ఆయన రిబ్కాను తీసుకొస్తుంటే బాగా వినాలి. ఆ కాబోయే భార్యను తీసుకొస్తుంటే అబ్బాయికి ఎట్లుంటుంది జనరల్గా? పెళ్లి పిల్ల రాబోతుందా అంటే అంటే ఎట్లుంటుంది? ఆమె గురించి ఆలోచనలు ఉంటాయి. ఎట్లుంటుందో, ఎర్రగుంటుందో, పొట్టి ఉంటుందో, తెల్లతోలో నల్లతోలో, ఉంగరాల జుట్టో సాగుడు జుట్టు, ఆ నెత్తి ఇంత పొడుగుందో లేక కొత్తిమీర కట్టలేక గిత్తతే ఉందో, ఎట్టుంటుందో రా నాయనా, మా నాయనకైతే సరే తీసుకురా అన్నా కానీ పంపించమన్నా కానీ ఆయనను ఎట్టుంటుందో అని ఈ భయాలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, ఊహలు ఉంటాయి. బైబుల్లో ముసలమ్మ ముచ్చట్లు మాని అని ఉంటుంది చూసారా? దేవభక్తి ఈశ్వరుడు నీకు నీవు సాధకం చేసుకొని. మూల భాషలో ముసలమ్మ ముచ్చట్లు అంటే ఊహల్లో బతకడం. మూల భాషల్లో ఎవరు ఆడ మీటింగ్ పెట్టరు? జర ఐదు నిమిషాలు అన్నలారా, అమ్మా రెండు కొద్ది నిమిషాలు మౌనంగా ఉండండి, రెండు మూడు నిమిషాలు, రెండు మూడు నిమిషాలు. శేఖర్ ఆడ జర చూడు రాదు, నీ అంటే వచ్చిన వాళ్ళేనా? ఎలిమినేడు కాదా? ఎలిమినేట్ బదనాం చేస్తున్నా అయితే సరే, ఎలిమినేడు వాళ్ళు ఏం కాదు. ఎవరైనా కొద్ది నిమిషాలు అయిపోయాయి. ఎంతసేపు చెప్పండి? కొద్దిసేపు అయితే అయిపోయి. డాక్టర్ కాడికి పోతే డాక్టర్ చూసినా కూర్చుంటాం, ఎంతసేపు అయినా కూర్చోబెట్టిన. దేవుని మాటలు కొద్ది నిమిషాలు ఇందాం దయచేసి. మాదే పొరపాటు, కొంచెం ఆలస్యం స్టార్ట్ చేసినాం కానీ దయచేసి. Thank you, thank you brother, God bless you. మంచిది. కనుక ఆయన ఏం చేస్తున్నాడు ఇస్సాక్ అంటే, ఆ ముసలమ్మ ముచ్చట్లు అంటే ఏంటంట? మూల భాషలో ఊహల్లో బ్రతక అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు మాని దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకొని బైబిల్లో ఉందే. ముసలమ్మ ముచ్చట్లు అంటే మూల భాషలో ఏముందంటే ఊహల్లో బ్రతకడం. కనుక పిల్ల రాబోతుందంట, పెళ్లి పిల్ల అంటే ఊహల్లో బ్రతుకుతుంటారు యూత్. కానీ ఈయన ధ్యానం చేస్తున్నాడు. ఇస్సాకు ధ్యానానికి వెళ్ళాడు. కనుక ఇస్సాకు అంటే నవ్వు. కనుక ఇస్సాకు భార్య రాబోతుంటే నాకాడ నాయన నాయన అని నాకాడ దోస్తాన చేస్తున్నాడేమరా ఈ ఇస్సాకు అని దేవుడు ఆనందించాడు ఇస్సాకు. హల్లెలూయా. కనుక ఇస్సాకు అంటే నవ్వు. ఇస్సాకు అమ్మయ్యను నవ్విచ్చాడు, ఇస్సాకు రక్త సంబంధం నవ్విచ్చాడు, ఇస్సాకు రాజులను నవ్విచ్చాడు, ఇస్సాకు ఆ ప్రాంత ప్రజలను నవ్విచ్చాడు, ఆఖరికి ఇస్సాకు ఆయన తవ్వుకున్న బావులు లాక్కున్న వాళ్ళని నవ్విచ్చాడు, ఆఖరికి ఇస్సాకు దేవుణ్ణి నవ్విచ్చాడు. హల్లెలూయా. పేరుకు తగిన బతుకు బతికిన ఇస్సాకు.
కనుక పేరు పెడుతున్నాం, సంతోషం. బాబుకు పేరు పెడతాను, నన్ను పెట్టమన్నాడు. ఏం పేరు పెట్టాలి ప్రభు అంటే దేవుడు బయలుపరిచాడు, పెడితే చెప్తా, ముందు చెప్పను. కానీ కనుక పేరుకు తగిన బ్రతుకు బ్రతకాలి. ఒక అమ్మాయి పేరు, ఒక పిల్ల పేరు అంట, ఒక అమ్మాయి పేరు అంట జ్ఞానసుందరి అంట. ఏం పేరు అమ్మా? జ్ఞానసుందరి. పదవ తరగతి పది సార్లు ఫెయిల్ అయిందంట జ్ఞానసుందరి. ఏ జ్ఞానసుందరి? ఒకటిదే జూటాబాతే. పేరు ఒకటి, బతుకు ఒకటి. పేరుకు తగ్గ బతుకు బతికేవాడు క్రైస్తవుడు. హల్లెలూయా. పేరుకు ఏదైనా అర్థం ఉండని కాక ప్రభు కొరకు బ్రతికేవాడు క్రైస్తవుడు, దేవునికి మహిమ తెచ్చేవాడు క్రైస్తవుడు. కనుక పుట్టక ఆ వందేళ్లకు పుట్టక పుట్టక ఎసొంటోడు పుట్టిండు చూసారా? హల్లెలూయా. ఇస్సాకు అంటే నవ్వు. ఇది తల్లిదండ్రి పెట్టిన పేరు, తండ్రి పెట్టిన పేరు. ఇంకొక ఆయనకు ఒక పేరు పెట్టారు. ఏమంటే అపోస్తల కార్యాలు చదువుతారా? అపోస్తల కార్యాల్లో మనం చూస్తే రెండవ అధ్యాయం, అపోస్తల కార్యాల గ్రంథం మనం చూసినప్పుడు నాలుగో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చదవండి కొంచెం. నాలుగు ముప్పై ఆరు ముప్పై ఏడు. కుప్రలో పుట్టిన లేవీయుడగు యోసేపు అని ఒకడు ఉండెను. ఆ ఇంకా దొరకలేదా?
కుప్రలో పుట్టిన లేవీయుడగు యోసేపు అని ఒకడు ఉండెను.
కుప్రలో పుట్టిన లేవీయుడగు యోసేపు అని ఒకడు ఉండెను.
ఇతనికి అపోస్తలులు
అత అతనికి అపోస్తలులు హెచ్చరిక పుత్రుడు
హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టి
హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అని పేరు పెట్టి ఉండిరి.
పెట్టి ఉండిరి.
ఇక్కడ బర్నబా, ఇక్కడ బాగా వినండి. అక్కడ కొడుకు పుట్టినప్పుడు తండ్రి పెట్టిన పేరు, ఇక్కడ ఆల్రెడీ పేరున్నోనికి ఇంకో పేరు పెడుతున్నారు. అమ్మా ఆల్రెడీ పేరుంది, ఆయన పేరు ఏంటి? కుప్రలో పుట్టిన లేవీయుడగు యోసేపు. యోసేపు అంటేనే మంచి పేరు, what a good name. ఫలబరి ఫలించెడి కొమ్మ. యోసేపు అంటేనే మంచి పేరు, ఫలించెడి కొమ్మ. యోసేపు అంటేనే ఫలించెడి కొమ్మ, ఫలించెడి కొమ్మ అని అర్థం. అలాంటి పేరు మారవాల్సిన అవసరం ఏముంది? ఎందుకు మార్చారు ఆయన పేరు అంటే ఈ మాట బాగా మనసులో పెట్టుకోండి. ఈ యోసేపు అనే ఆయన కుప్రలో పుట్టినవాడు, అతడు లేవీయుడు, అతడు ఆయన పేరు యోసేపు, అతడు రక్షించబడ్డాడు, ఆది సంఘంలో యెరూషలేములో ఆ సంఘంలో చేర్చబడ్డాడు, ఆస్తి గలవాడు, ఆస్తి నమ్మాడు, వచ్చాడు, మందిరంలో కూర్చున్నాడు, మంచిగా దేవుని వాక్యం నేర్చుకుంటున్నాడు, మంచిగా దేవుని భయభక్తిలో బ్రతుకుతున్నాడు. ఏమండి, ఆయన కొందరికి ఆదరణగా ఉన్నాడు, కొందరికి హెచ్చరికగా ఉన్నాడు. ఇదంతా అపోస్తలు చూస్తున్నారు, పెద్దలు చూస్తున్నారు.
చూసి చూసి యోసేపు మంచి పేరే రా, కానీ ఈయనకు యోసేపు కంటే ఇంకో పేరు పెట్టాలి అని బర్నబా అని పేరు పెట్టారు. బర్నబా అంటే హెచ్చరిక పుత్రుడు అని ఒక అర్థం, బర్నబా అంటే ఆదరణ పుత్రుడు అని ఒక అర్థం. ఇక్కడ ఒక మాట గమనించాల్సింది ఏంటంటే, బ్రతుకును బట్టి పేరు పెట్టబడ్డ బర్నబా, హల్లెలూయా. బ్రతుకును చూసి పేరు పెట్టారు, సంఘం పెట్టింది పేరు, హోలీ స్పిరిట్ పెట్టించాడు పేరు. సంఘాన్ని అపోస్తులను ప్రేరేపించి, ఏయ్ బర్నబా అని పేరు పెట్టండి యోసేపుకు. అతడు ఒక హెచ్చరిక, అతడు మాదిరి, అతడు కృపతో నిండినవాడు, అతడు జ్ఞానముతో నిండినవాడు, అతడు పరిశుద్ధాత్మతో నిండినవాడు, అతడు కృపను చూసి ఆనందించువాడు. తర్వాత అంత్యోకయకు పంపినప్పుడు అక్కడ కురేనీయులు కుప్రీలు కొందరు సువార్త చెప్తే అక్కడ కొందరు రక్షించబడ్డారని యెరూషలేములో తెలిసినప్పుడు అంత్యోకయలో బర్నబాను అక్కడ పంపితే అక్కడ అక్కడ రాయబడి ఉంటుంది, అతడు పరిశుద్ధాత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొనిన ఆ సత్పురుషుడు అని ఉంటది. దేవుని కృపను చూసి సంతోషించే మనస్సున్నోడు బర్నబా. ఏమండి, తిరిగి అక్కడ కష్టపడి పనిచేసిన వాడు బర్నబా, తిరిగి అనేకులను ప్రోత్సహించేవాడు బర్నబా. పౌలును నమ్మకుండా చేర్చుకున్నప్పుడు నమ్మి ఏమంటే పెద్దల దగ్గరికి తీసుకుపోయింది బర్నబానే. తర్వాత ఇప్పుడు అంత్యోకయలో కూడా అంత్యోకయలోకి పంపినప్పుడు అక్కడ మంచి సేవ జరుగుతుంది. అక్కడ అనేకులు ఆల్రెడీ రక్షించబడి ఉన్నారు. ఆయన వెళ్ళాక ఇంకా చాలా మంది రక్షించబడ్డారు. చక్కగా సేవ జరుగుతుంది. అయినా గాని అయినా గాని ఏమంటే పౌలును వెతకడానికి తార్సుకి వెళ్ళి, అమ్మా మాట్లాడొద్దు, అయిపోయింది, అయిపోవచ్చు అమ్మా, అయిపోయింది అయిపోయింది. పౌలును వెతకడానికి తార్సుకు వెళ్ళి పౌలును తీసుకొని వచ్చి, ఏమంటే బర్నబా పౌలును తీసుకొని వచ్చి పౌలు కూడా ప్రే ప్రోత్సహించి ప్రేరేపించిన వాడు. కనుక రెండవది బ్రతుకును బట్టి పేరు పెట్టబడిన బర్నబా. అమ్మ రండి, ఎవరు వెళ్ళొద్దు, ఐదు నిమిషాలు ముగించేస్తున్నా, రండి, అయిపోయింది, రండి, కథం, రండి, రండి రండి, అయిపోయింది, వస్తారులే, అయిపోయింది. మూడవది దేవుడే దేవునికి పెట్టుకున్నాడు పేరు మత్తయి సువార్తలో. యేసు ప్రభు ఆయన మరియ గర్భాన ఉద్భవింపబోతున్నప్పుడు గబ్రియేలు దూత వచ్చి చెప్పింది ఏంటంటే, నీకు కుమారుడు పుడతాడు, ఆయనకు యేసు అని పేరు పెట్టన్నాడు. యేసు అని పేరు పెట్టన్నాడు. దేవుడే క్రీస్తు యేసుగా అవత క్రీస్తు నరుడిగా అవతరిస్తున్నప్పుడు ఆయనే పెట్టమన్న పేరు యేసు అనే పేరు పెట్టమన్నాడు. మత్తయి సువార్తలో మనం చూస్తాం ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి.
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను.
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయన యేసు అని పేరు పెట్టదు అని నేను ముగించేస్తున్నాను ఈ రెండు మాటలు చెప్పి. మూడవది, దేవుడే తనకు పెట్టుకున్న పేరు యేసు.
రక్ష రక్షకుడు అని.
యేసు అంటే ఏంటి చెప్పండి? రక్షకుడు.
క్రీస్తు ఉన్నవాడు, అనువాడు, స్వయంభవుడు, సార్వభౌముడు, సమస్తాన్ని సృష్టించిన దేవుడు మనుషులను రక్షించడానికి నరుడిగా అవతరిస్తున్నప్పుడు ఆయనకు ఆయనే పెట్టుకున్న పేరు యేసు. యేసు అంటే రక్షకుడు అని అర్థం. సర్వమానవాళి పాపాల నుండి మనుషులను విడిపించడానికి, సర్వమానవాళి పాప పరిహారార్థం బలిగావడానికి, మనుషులకు నరకం తప్పించి నిత్య జీవం ఇవ్వడానికి వచ్చిన రక్షకుడు యేసు ప్రభు. మనందరి పాపాలు ఆయనపై, మనుషుల పాపాలన్నీ ఆయనపై వేసుకొని మన దోష శిక్ష ఆయన అనుభవించి కల్వరి సిలువలో నీ కోసం నా కోసం ప్రాణం పెట్టి ఆయన మరణించి మరణాన్ని జయించి లేచాడు. యేసు అంటే మతం కాదు, క్రైస్తవ్యం అంటే మతం కాదు, ఇది మోక్షానికి మార్గం. యేసు స్వామి మనం రక్షించడానికి వచ్చాడు. క్రీస్తు మనల్ని రక్షించడానికి వచ్చాడు, మనల్ని పాపం నుండి విడిపించడానికి వచ్చాడు, మనకు నరకం తప్పించడానికి వచ్చాడు, మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు, మన దుర్వాల దురలవాట్ల బానిసత్వం నుండి విడిపించడానికి వచ్చాడు, కుప్పగూలిపోతున్న కుటుంబాలను బాగు చేయడానికి వచ్చాడు. ఆ యేసు ప్రభు నువ్వు నమ్మితే చాలు. యేసు ప్రభువా పాపినే నన్ను రక్షించంటే చాలు, ఆయన రక్షిస్తాడు. తండ్రి పెట్టిన పేరు ఇస్సాకు. ఏమంటే అబ్రహాముకు కుమారుడు పెట్టినప్పుడు ఇస్సాకు అంటే నవ్వు, ఆయన నవ్వును కలిగించాడు. ఏమంటే బర్న యోసేపుకు పెట్టిన పేరు, సంఘం పెట్టిన పేరు బర్నబా. ఆయన ఎంతో పరిచర్య చేసి బలహీనులను బలపరిచి అనేక రకాల పరిచర్య చేసి ఆయన సార్వత్రిక సంఘానికి ఎంతో క్షేమాభివృద్ధి కలిగేలా ఆయన పనిచేశాడు. ఆయన ఎంతగానో ఆయన ధన్యుడైపోయాడు. సంఘ చరిత్రలో ఆయన ఒక గొప్ప మైలురాయిలా మిగిలిపోయాడు. మరణించి కూడా పరిచర్య చేస్తున్నాడు. దేవుడే నరుడిగా అవతరించినప్పుడు తనకు తాను పెట్టుకున్న పేరు యేసు, రక్షకుడు అని అర్థం. ఆయన మరణించాడు, మరణాన్ని జయించి లేచాడు. ఆయన నమ్మిన అనేకులను రక్షించాడు. నన్ను కూడా దుర్మార్గుని, తాగుబోతున్న రౌడీని, గుండాగాన్ని, బద్మాషిగాన్ని, దుర్మార్గుణ్ణి నన్ను బాగు చేసి ఈనాడు దేవుని సేవలో నిలబెట్టాడు. నువ్వు నమ్మితే కూడా నిన్ను బాగు చేస్తా. యేసు ప్రభు నమ్ముకుంటే నరకం తప్పుతుంది, నిత్య జీవం దొరుకుతుంది. ఏమంటే పాప క్షమాపణ, ఆత్మరక్షణ, అమరత్వం, ఆత్మచే ముద్రించబడతావు, సంఘ సభ్యత్వం, పరలోక పౌరుల పౌరసత్వం, ఈ లోకంలో మిగిలిన జీవితం ఆనందభరితంగా ఉంటుంది. ఈ లోకయాత్ర ముగించాక దేవునితో యుగయుగాలు ఆనందించవచ్చు. కనుక యేసు ప్రభు విశ్వాసం ఉంచి రక్షణ పొందండి. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, మీ పరిశుద్ధ పాదాల వందనాలు. నాయన, ఈనాడు వాక్యం విన్నవారిలో రక్షణ లేని రక్షించుకోండి. సువార్త విన్నవారిలో నాయన మీ మాటలు, వాక్యం, పేరు పెట్టబడిన వారు ఎలా బ్రతికారో పేరుకు తగ్గట్లుగా, ఎలా ఇస్సాకు బ్రతికాడో, ఎలా బర్నబా బ్రతికాడో, దేవుని పిల్లలుగా మేము అలా బ్రతుకుటకు మీ కృపను ప్రసాదించండి. ఎవరైనా వెనకకు జారిన స్థితిలో ఉంటే వాళ్ళు లేవనెత్తండి.
యేసు అని నీకు నీవే పేరు పెట్టుకున్నావు నారాయణ. ఇంకా రక్షణ లేని వారు రక్షించుకోండి. మమ్మల్ని రక్షించినందుకు కృతజ్ఞతలు. ఇక్కడ ఉన్న వారిలో రక్షించుకున్న కృతజ్ఞతలు. రక్షణ పొందిన వారిని బట్టి, ఇంకా రక్షణ పొందని వారిని ఈ కుటుంబంలోను, తమ్ముడు పురుషోత్తం బంధువులు, కుటుంబంలో, స్నేహితుల్లోను నాయన ఈ శబ్ద యంత్రం ద్వారా విన్న వారిలోను ఇంకా రక్షణ రక్షించుకొని దీవించమని క్రీస్తు ప్రభు ద్వారా విశ్వాసంతో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.